అల్లు అర్జున్. కొద్ది రోజులుగా అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య నెలకొన్న పరిస్థితుల గురించి తెలిసిందే. బన్నీ చేసిన చిన్న మిస్టేక్ భారీ డ్యామేజ్ చేసింది.
పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను.
మెగా అభిమానుల్లో చీలిక తీసుకొచ్చింది. అంతేకాదు, పుష్ప 2 సినిమానే వాయిదా వేసే పరిస్థితి దాకా వెళ్ళింది.
ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాటలు అన్నారు, కానీ ఆవేశాన్ని అర్థం చేసుకున్నాం తప్ప తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే
ఇలాంటి తరుణంలో జరిగిన ఈ నష్టాన్ని పూడ్చడానికి అల్లు అర్జునే రంగంలోకి దిగుతున్నాడట. సినిమాల్లో పవర్ స్టార్గా ఉండే పవన్ కళ్యాణ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత రాజకీయాల్లో కూడా పవర్ స్టార్గా మారాడు. తనతో సహా జనసేన పార్టీ తరపున పోటీ చేసిన 21 మందిని గెలిపించుకుని సంచలన రికార్డు సృష్టించడమే కాదు, దేశం మొత్తాన్ని తన వైపు చూసుకునేలా చేశారు కొణిదెల పవన్ కళ్యాణ్. రాజకీయాల్లో కూడా తమ హీరో రికార్డులు సృష్టిస్తాడనేది రుజువైందని ఆయన ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాజాగా గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ, శాస్త్ర, సాంకేతిక, పంచాయతీరాజ్ శాఖలకు మంత్రిగా సచివాలయంలో బాధ్యతలు స్వీకరించి సమీక్ష కూడా నిర్వహించారు. ట్వీట్తో సరిపెట్టిన బన్నీ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చిరంజీవి, రామ్ చరణ్, నాగబాబుతో పాటు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. మెగా కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. అందరూ పవన్ కళ్యాణ్ గెలుపును ఆస్వాదించారు. ఈ కార్యక్రమానికి అల్లు అర్జున్ హాజరు కాలేదు. మెగా కుటుంబానికి అల్లు అర్జున్ మధ్య విభేదాలు కొనసాగుతున్నాయని తెలుగు ఫిలిం నగర్ వర్గాలు చెప్తాయి. అంతంత మాత్రంగా ఉన్న సంబంధాలు కాస్త ఎన్నికల ప్రచార సమయంలో తీవ్ర స్థాయికి చేరాయి. దీనికి కారణం బన్నీ నంద్యాల వెళ్లి వైసీపీ అభ్యర్థిని పోటీ చేస్తున్న తన స్నేహితుడు కిషోర్ రెడ్డికి మద్దతు పలకడమే. పవన్ కళ్యాణ్కు ఒక ట్వీట్తో సరిపెట్టాడు. అల్లు ఆర్మీకి మెగా అభిమానుల మధ్య యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ఈ విభేదాలను పక్కన పెట్టాలని పెద్దలు సూచిస్తున్నారు. మెగా అభిమానుల తాకిడి తట్టుకోలేక పుష్ప 2 సినిమాను డిసెంబర్కి నిర్మాతలు వాయిదా వేసుకున్నారు. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ ఒక నిర్ణయం తీసుకున్నాడట. పవన్ కళ్యాణ్ స్వయంగా కలిసి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాలని అనుకుంటున్నారట. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. బన్నీనే స్వయంగా పవన్ను తోడ్కుని వెళ్లేలా ప్రణాళిక రచిస్తున్నాడట మన బన్నీ. తెలుగునాట పవర్ స్టార్గా అభిమానుల మన్ననలు పొందుతూ రోజు రోజుకి కోట్లాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న విలాసాలు, విహారయాత్రలు, ఫారెన్ ట్రిప్పులు కాదనుకుని ప్రజాసేవకే జీవితాన్ని అంకితం చేయాలనుకున్నాడు మన Pawan Kalyan. Common man protection force సామాన్యుల కష్టాలు తీర్చేందుకు ముందుకొచ్చిన పవర్ స్టార్ ఆపదలో ఉన్న వారికి నేనున్నా అని భరోసానిచ్చాడు. జనసేన పుట్టుకకు 5 ఏళ్ల ముందు నుంచే ప్రజారాజ్యం పార్టీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించాడు పవన్ కళ్యాణ్. జనం బాధలను చాలా దగ్గర నుంచి చూశాడు. పేదరికంలో పుట్టి పెరిగిన ఆయనకు ఆ కష్టాల విలువ తెలుసు. రాజకీయాల్లో తనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాడు. పార్టీ పెట్టిన వెంటనే ఎన్నికల్లో పోటీ చేయకపోగా తన మద్దతు ఇచ్చిన కూటమి అధికారంలోకి వచ్చినా ఏ పదవి తీసుకోలేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఊరుకోనని చెప్పి కూటమి నుంచి బయటకు వచ్చేశారు. ఎవరి మద్దతు లేకున్నా, తనకు పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా పోటీ చేశారు. తాను 2 చోట్ల ఓడిపోయినా గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యేని వైసీపీ లాగేసుకున్నా కూడా చెల్లించలేదు. మొండిగా పోరాడుతూ పార్టీ నడపడం కోసం సినిమాలు చేసి తన సొంత డబ్బును ఖర్చు పెట్టి జనసేన నిలబెట్టాడు. జగన్మోహన్ రెడ్డి వంటి బలవంతుడైన శత్రువును ఎదుర్కోవాలంటే తన శక్తి సరిపోదని భావించిన పవన్ టీడీపీ బీజేపీతో కూటమి కట్టారు. బీజేపీని కూటమిలోకి తీసుకురావడానికి తనకిచ్చిన సీట్లను కూడా వదులుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఘన విజయం సాధించడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు.